Hello everyone, welcome back to my another vlog. And ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా స్కూల్ స్టార్ట్ అయినాయి కదండి. ధీరజ్ బాబుకి కొన్ని స్టేషనరీ ఐటమ్స్ ఇవన్నీ కావాలంటే ఇంకా అవన్నీ తీసుకుంటున్నాం అన్నమాట. ధీరజ్ని తోడు తీసుకెళ్ళంటే అవసరం ఉండే దానికంటే అవసరం లేని ఎక్కువ తీసుకుంటాడు. ఇంకా వాడికి నచ్చింది కొనియాలి, లేకపోతే అదొక టార్చరు. ఇంకేమేం కావాలి ఇంట్లో కావాలి కొన్ని సరుకులు ఇవన్నీ తీసుకుంటున్నాం అన్నమాట. ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా నాకు అసలు ఓపిక, నిల్చొనే ఓపిక లేదు. అందుకే ఆడ ఒక స్టూల్ కనిపించింది. స్టూల్ వేసుకొని ఇంకా నీకు నచ్చింది తీసుకోబెట్టా అని చెప్పేసి ఆడ నిదానంగా కూర్చున్నాను. ఇంకా నేను ఎగదుతో ఇంకా 500-600 బిల్ అవుతుంది అనుకున్నాను, కానీ 1600 బిల్ అయిందన్నమాట ఆ స్టేషనరీ ఐటమ్స్కి. ఇంకా వాడికి నచ్చింది ఇంకా అలా ఉంటుంది. ఇంకా దాని తర్వాత కొన్ని బట్టలు కావాలన్నాడు, షార్ట్స్ ఇలా కొన్ని కావాలంటే అవి ఇప్పిస్తున్నాను అనమాట. దాని తర్వాత ఇక వాళ్ళు ట్రయల్ చేస్తున్నాడు కొన్ని ప్యాంట్లు అది ఇది కావాలి మమ్మీ అంటే, ఏదైనా ఇంకా వాడికి నచ్చింది వాడికి అది ఓకే అంటేనే తీసుకుంటాడు. అందుకనే ఈ ప్యాంటు ఇదతో కొంచెం నైట్ ప్యాంట్స్ అవన్నీ చూశాడు, కానీ అందులో కొంచెం మనకి ఆప్షన్స్ లేవన్నమాట. అందుకని చెప్పేసి ఈ బ్లాక్ కలర్ ప్యాంట్ ఒకటి, జీన్స్ ఒకటి, రెండు ట్రై చేశాడు. ఫైనల్గా ఇంకా రెండిట్లో ఏదో ఒకటి బ్లాక్ది అయితే పిక్ చేసుకున్నాడు ధీరజు. వాడికి నచ్చాలి, కంఫర్ట్గా ఉండాలి, వాడికి లూజ్ లూజ్ బట్టలు ఉండొద్దు, వాడికి ఫిట్ అయ్యేలాగా ఉంటేనే తీసుకుంటాడు. ఏది పడితే అది కూడా సెలెక్ట్ చేయడు మళ్ళీ. ఇంకా అలా ఉంటుంది ధీరజ్తోని. దాని తర్వాత ఇంకా వాడికి నచ్చిన కొన్ని ఐటమ్స్ ఇంకా చాలా తీసుకున్న తర్వాత ఈ మధ్య ఏంటంటే ఇంకా మనకు వెజిటబుల్ స్కూటీ ఒకటి పాడైపోయింది, స్కూటీ పని చేయట్లేదు. ఇంకా అది ఇంటి దగ్గరే ఉంది, అక్కడ వర్క్ జరుగుతుంది దగ్గర. అందుకని మా మరిది వాళ్ళ స్కూటీ తీసుకొని అదే ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత ఫస్ట్ టైం బయటికి వెళ్ళడము. ఇంకా వస్తూ వస్తూ కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాను, పెద్దగా ఏమీ తీసుకోలేదు. టమాటా, పచ్చిమిర్చి ఒకటి, ఆకుకూర తోటకూర ఒకటి తీసుకున్నాను, కొత్తిమీర ఇవే తీసుకున్నాను. కూరగాయలు కూడా పెద్దగా ఏమి అనిపించలేదు. ఫైనల్గా ఇవి అయితే తీసుకొని ఇంకా ఇదిగో ఇంటికి వచ్చేసాను. సో రాగానే ఇంకా ఈవినింగ్ టైంలో కొంచెం టీ పెట్టేసుకున్నాను. అసలు ఫుల్గా హెడ్ ఎక్, నెక్ పెయిన్, లక్కి తల్లి కూడా తాగేసి బ్యాక్ సైడ్ ఆడుకుంటా ఉంది. ఇంకా ఇవన్నీ ఎక్కడికక్కడ సర్దేసుకోవాలి. ధీరజ్ వస్తే బయట నుంచి తీసుకొచ్చిన వెంటనే అన్నీ ఓపెన్ చేసి ఎక్కడికక్కడ పడేస్తాడు, అస్సలు నీట్గా సర్ది పెట్టుకోడు. వాడికి అస్సలు సిస్టమేటిక్ నీట్నెస్ అనేది అస్సలే ఉండదు ధీరజ్కి. చూడడానికి పైన బట్టలు షాప్ టాప్ ఉంటాడు, కానీ ఎక్కడ ఆడుకున్నవి ఏ సామాన్లు సర్దినా అక్కడే పడేస్తాడు. వాడు ఉండాల్సిన ప్లేస్లో ఏ వస్తువు ఉండదు, వాడితో వచ్చిన బాధనే అది. ఇంకా అలాగా మొత్తం తోటకూర అయితే కట్ చేసుకుంటూ ఇంకా టీ తాగేస్తున్నాను. ఇంకా వండుదామని తోటకూర చాలా రోజుల నుంచి గుర్తు చేసుకుంటున్నాను తోటకూర చేయాలని, కానీ ఇక్కడ నాకు అసలు మొత్తానికి వచ్చినప్పటి నుంచి హెల్త్ బాగుండకపోవడము, అటు ఇటు తిరగడంతోనే సరిపోతుంది.
సో చాలామంది అక్క హెల్త్ అప్డేట్స్ అని అడుగుతున్నారు. ఈ వీడియోలో అన్నీ కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా అప్పటికప్పుడు ఇంకా రిపోర్ట్స్ వచ్చినాయంటే ఇంకా మా వారేమో ఇదిగో హాస్పిటల్కి వెళ్దాం ఒకసారి చూపించుకొద్దాము, చక్కర వచ్చినట్టు అవుతుంది, ఏదో రకంగా ఉంది అంటున్నావు కదా అని చెప్పేస్తే ఇంకా ఇదిగో ఇంకా వంట ఏం చేయలేదు, కట్ చేసి ఎక్కడిదక్కడ పెట్టేసి వచ్చానన్నమాట. హాస్పిటల్కి వచ్చాము, ఇంకా చెకప్స్ అన్నీ చేయించుకుందామని చెప్పేసి డాక్టర్ దగ్గర చూపించుకున్నాను. ఒక ఇంజెక్షన్ అయితే రాసిర్రు, పెయిన్ కిల్లర్ లాంటిదే. ఇంకా ఫుల్ నెక్ పెయిన్ చాలా విపరీతంగా ఉంది అని చెప్తే ఒక ఇంజెక్షన్ అయితే రాసిచ్చిర్రు. ఆ ఇంజెక్షన్ వేయించుకున్నాను. నేను వేములవాడలో చూపించుకున్నప్పుడు కూడా ఒక 5 ఇంజెక్షన్స్ ఇచ్చారు. అందులో ఇంకా మూడేదో మిగిలిపోయిన ఉన్నాయి. ఇంకా డే బై డే వేసుకోవాలంట. అసలు నిజానికి జీవితంలో ఇంజెక్షన్లు, ఈ ట్యాబ్లెట్లు నేను చాలా తక్కువ యూజ్ చేస్తాను, నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇక సిచ్యువేషన్ ఎట్లా వచ్చిందంటే ఈ బ్యాక్ టు బ్యాక్ అన్నీ కూడా ఈ హాస్పిటల్లో అయిపోయింది. వేములవాడ అయితేనేమి, హైదరాబాద్ అయితేనేమి, ఇవంతా చూపించుకోవడము ఇదంతా బాగా ఎక్కువైపోయింది. నిజానికి ఈ నెలలో మోస్ట్లీ నాకు 20,000 ఖర్చు పెట్టేశాను నేనైతే హాస్పిటల్, ఈ టెస్ట్లకి, దీనికి మెడిసిన్స్కి ఓవరాల్గా నిజానికి 20,000 ఖర్చు పెట్టేశాను. నా డెలివరీ అప్పుడు పిల్లలు ఇద్దరు పుట్టినా కూడా నాకు 20,000 ఖర్చు అవ్వలేదు. కానీ ఈ పెయిన్స్ వల్ల నిజానికి అంత ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఇంకా అలాగా చూపించుకొని మళ్ళీ నేనేమో ఇంకా వెళ్ళేటప్పుడు మా వారు పిక్ చేసుకున్నారు. ఇంకా మా ఆయనతోని ఇంకా అంటే గ్రానైట్ వర్క్ చేస్తున్న వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకి మా ఆయన బయటికి తీసుకెళ్ళి ఈరోజు డిన్నర్ చేపిస్తా అంటే సర్లే ఎందుకు ఇబ్బంది పెట్టడం అని ఇంకా నేనేమో ఆటో తీసుకొని ఇంటికి వచ్చేస్తూ ఉన్నాను అనమాట. సో ఓవరాల్గా ఇంతకీ చూపించుకున్న తర్వాత డాక్టర్ ఏమన్నా రిపోర్ట్స్ అన్నీ చూసిన తర్వాత ఏమన్నారంటే బ్లడ్ కొంచెం తక్కువ ఉందమ్మా, దానికి తగ్గ ఫుడ్ తీసుకోవాలి, 30+ అంటున్నారు కాబట్టి ఇంకా ఈ ఏజ్లో కొంచెం అలా సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి, కామన్ ఇది అందరికీ అని చెప్పేసి ఇక ఏది ఫుడ్ తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఇంత హార్డ్ వర్క్ ఏం చేస్తున్నారంటే హార్డ్ వర్క్ అయితే ఉండింది. లక్కీని లిఫ్ట్ చేయడము, కూర్చుని వాష్రూమ్ తీసుకెళ్ళడము, ఇదంతా కూడా ఈ నెక్ పైన ఈ షోల్డర్ పైన వెయిట్ ఎక్కువ పడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇవన్నీ చెప్తే ఇంకా కొన్ని మెడిసిన్స్ అయితే కాల్షియం ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా ఇచ్చిరన్నమాట. దాని తర్వాత ఇంకా నేను ఇంటికి రాగానే కూరగాయలు అంటే తోటకూర కట్ చేసి వెళ్ళాను కదా, ఇంకా రాగానే మళ్ళీ వంట చేయాలి. మా వారైతే ఇంకా వాళ్ళ వర్కర్స్ని తీసుకొని వెళ్ళారు, తను బయటనే తింటా అన్నారు, కానీ మా కోసం అయితే వంట చేసుకోవాలి కదా. ఇంకా కొంచెం రైస్ అయితే ఆ మధ్యాహ్నం చేసిన రైస్ అట్లే ఉంది, అందుకే ధీరజ్కి 2 రొట్టెలు తీసుకురా బెట్ట, నీకు ఏం తింటావు నువ్వు తీసుకో అని చెప్పేసి కర్రీ అయితే స్టవ్ పైన పెట్టేశాను. ఏదైనా కానీ ఒంట్లో ఎంత బాగాలేకున్నా కానీ ఇంటికి వచ్చి మన పనులన్నీ మనం చేసుకోక తప్పదు. ఇంకేం చేస్తాం, నేను ఒక్కదాన్నే కాదు కదా, నాతో పాటు పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలకి కూడా నేను చూసుకోవాలి తప్పదు. కాబట్టి మనం కొంచెం ఓపిక లేకుండా తెచ్చుకొని మనకు మనము టైం టు టైం అన్నీ కంటిన్యూగా చేస్తూ ఉండాలి. ఇంకా అలాగని చెప్పేసి మనము రెస్ట్ తీసుకున్నాం అనుకోండి, ఇంట్లో ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా డల్ అయిపోతుంది. అస్సలంటే ఫుల్గా ఇంకా చెప్పలేం. Body pains, neck, headache, shoulder pain, కాళ్ళు మొత్తము తిప్పడము, అసలు స్టెప్స్ ఎక్కుతా ఉంటే ఒక స్టెప్స్ అన్నీ మిస్ అవ్వడము, కాన్సన్ట్రేషన్ లేకపోవడము, అలా అలా కొన్ని కొన్ని ఇంకా ఇష్యూస్ అన్నీ ఉన్నాయన్నమాట. చూద్దాం, ఒక మెడిసిన్స్ అన్నీ కొంచెం యూజ్ చేసిన తర్వాత దానికి తోడు మంచిగా ఫుడ్డు, కొన్ని జ్యూసెస్ అవి ఇవి తీసుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఇంకా అవన్నీ కూడా ఫాలో అవ్వాలి. మేబీ బ్లడ్ తక్కువ అవ్వడము, ఈ విటమిన్ డి వల్ల కూడా సేమ్ అలాంటి సిమ్టమ్స్ అయితే ఉంటాయి. మీలో ఎవరికైనా ఈ డెఫిషియన్సీ ప్రాబ్లం ఉంటే నాకు కామెంట్ చేయండి. మీరు ఏం యూజ్ చేస్తున్నారో కూడా మీకు తెలిసిన సలహాలు, సూచనలు ఏమన్నా ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మనం కూడా ఫాలో అవ్వడానికి ట్రై చేద్దాం. ఇంకా దాని తర్వాత ఇక్కడ లక్కీ తల్లికి తినిపించాలి కదా అని చెప్పేసి ఇంకా నేను లక్కీ తల్లి ఇద్దరికి తింటూ ఉన్నాము. ధీరజ్ కూడా వాళ్ళు ఆల్రెడీ తింటూ ఉన్నారు టీవీ చూసుకుంటూ. ఓవరాల్గా ఇది ఇంకా ఫుల్గా అంటే నాకు అసలు ఈ హెడ్ఏక్ అస్సలు పడట్లేదు. ఎటైనా జర్నీ, ఇంత జర్నీ చేసినా కానీ తలనొప్పి, మాటి మాటికి నెక్ పెయిన్, అసలు నైట్లో సరిగ్గా నిద్ర లేకపోవడము, ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో చూద్దాం ఇంకా ఎంతవరకు ఇదంతా అవుతుందో. అండ్ ఇంకా చూసారు కదా, డిన్నర్లోకి అయితే రొట్టెలు, రైస్ అండ్ ఇంకా తోటకూర అన్నమాట. మార్నింగ్ చేసిన పప్పు కూడా ఉండింది కానీ పిల్లలు ఇష్టంగా తినట్లేదు పప్పు కొంచెము. ఇంకా బయటికి వెళ్ళి వెజిటేబుల్స్ కూడా అవన్నీ కొంచెం తీసుకురావట్లేదు. పైగా నేను చికెన్ కూడా బంద్ చేసిన, ఇంకా ఇప్పుడు చికెన్ తినకూడదని కూడా ఫిక్స్ అయిపోయాను అన్నమాట. అలాగా చూద్దాం ఇంకా. సో మొత్తానికి ఇంకా తినేసిన తర్వాత కిచెన్ కౌంటర్ అంతా ఇవన్నీ చెయ్యాలి, రొటీను తప్పవు ఇవన్నీ కూడా, ఏ రోజు తప్పవు నాకైతే. అవంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా ధీరజ్ కోసం తీసుకొచ్చిన షాపింగ్ చేశాను కదా, అవన్నీ ధీరజ్ ఎక్కడికక్కడ పడేసి అలాగే వదిలేశాడు. రాగానే చూస్తాడన్నీ, ఇంకా దాని తర్వాత ఎక్కడికక్కడ అలా పడేసి వెళ్ళిపోతాడు ధీరజు. ఇంకా వాడికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ధీరజ్ గురించి కూడా నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. ధీరజ్ని ఏం స్కూల్ ఎక్కడ జాయిన్ చేసాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేశాను. వాడి కోసం ఇంకా అన్నీ తీసుకున్నాను అన్నమాట. కొన్ని సామాన్లు ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి తీసుకోవాల్సినవి. ఇంకా వాటి గురించి కూడా ఇంకా సపరేట్ ఒక వీడియో చేద్దాము. బట్ ఇవన్నీ కూడా స్టేషనరీ పెన్స్, ఎన్ని రకాల పెన్నులు ఎప్పటికీ ఉంటాయి. ఇంకా కావాలని సతాయిస్తూనే ఉంటాడు, వాడికి నచ్చింది కొనియాలి. ఇంకా అలాగే చాలా రోజుల నుంచి ఇంట్లో కొన్ని మ్యాట్స్, డోర్ మ్యాట్స్ అవన్నీ కావాలనుకున్నాను. మ్యాట్స్ ఒక 100కి 3 ఏమో మ్యాట్స్ కొంచెం మామూలుగా తీసుకున్నాను. ఇంకా వర్షాకాలం కాబట్టి ఇంకా లక్కీ తల్లికి కూడా మ్యాట్స్ ఇవన్నీ కూడా చాలా అవసరం అని చెప్పేసి ఒక 3 తీసుకున్నాను ప్రజెంట్ అయితే. షాపింగు మొత్తానికి ఇంత ఇంత షాపింగ్కి అయితే 4000 వరకు అయింది. అసలు ఏం తీసుకున్నా ఏం ఐటమ్స్ కూడా ఏం పెద్దగా కనబడట్లేదు, కానీ రేట్లు అట్లున్నాయి. ఇంకేం చేస్తామన్నీ.
ఇంకా అలాగా కొన్ని ఒక బెడ్షీటు, మ్యాట్స్, ఇంకొన్ని ధీరజ్కి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా. ఇంకా స్కూల్ యూనిఫామ్ ఒకటి స్టిచ్చింగ్ చేపియాలి, షూస్ తీసుకోవాలి, ఇంకా చాలా ఉన్నాయి తీసుకునేటివి ధీరజ్కి. అవన్నీ కూడా. ఇంకా నాకు ఓపిక లేదు బేటా ఇంటికి వెళ్దామంటే ఇంకా కూరగాయలు ఇవి రెండు తీసుకుని అయితే ఇంటికి వచ్చేసినాం ఇంకా. సో ఇంతకీ డాక్టర్ ఏమన్నారో మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి.
అండ్ ఇంకా చాలామంది అడుగుతున్నారు కదా, ఫైనల్గా హాస్పిటల్కి అయితే వెళ్ళేసి చూపించుకొచ్చిన, ఒక ఇంజెక్షన్ కూడా వేసి ఇవ్వాలైతే వేములవాడలో చూపించుకున్నాను. ఫస్ట్ అయితే మీ అందరికీ తెలుసు కదా, సో కాలు నొప్పి, ఈ నెక్ పెయిన్ ఫస్ట్ ఇది స్టార్ట్ అయింది. ఇంకా దాని తర్వాత కొంచెంగా ఇంకా తిప్పడము ఇదంతా కూడా కొంచెం కొంచెంగా అట్లా అట్లా ఎక్కువైపోయింది. ఎట్లా అంటే ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మొత్తం క్లియర్ చేసుకోవడానికి చెప్పేసి ఇంకా అలాగా. ఇంకా అందుకనే వేములలో చూపించుకున్నప్పుడు కూడా ఎక్స్రే అవన్నీ తీసిరు, కానీ పెద్దగా దాంతో ఏం రిజల్ట్ అనిపించలేదు. ఇంకా దాని తర్వాత హైదరాబాద్ వెళ్ళి చూపించుకున్నాం, మీ అందరికి తెలుసు. ఇంకా అక్కడ కొన్ని టెస్టులు అయితే రాసిచ్చారు. ఇంకా ఆ టెస్టులు మనం అక్కడ టైం అవ్వట్లేదు, దానికి తోడు ఇది 8000 అన్నారు ఆ టెస్ట్లకి. సర్లే అని చెప్పేసి మనకి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి ఇక్కడ ఫోన్ చేసి అడిగితే ఎంత అవుతుందో టెస్ట్లకి అంతే ఇంకా అది చెప్పిర్రు అన్నట్టు. సో పర్లేదు, అక్కడ దానికంటే మనం ఇక్కడ చేయించుకుంటేనే బెస్ట్ కదా అని చెప్పేసి ఇంకా శాంపిల్స్ అన్నీ ఇచ్చేసి టెస్ట్ అయితే చేయించుకున్నా. ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా వచ్చినాయి. ఏమేమి వచ్చినాయి రిపోర్ట్స్లో అన్నీ చెప్తాను. ఏమైంది ఇంకా అలాగా ధీరజ్ కూడా సామాన్లు అన్నీ కొనడము, ఇది అటు ఇటు తిరగడం, పైగా జర్నీ ఒకటి పడట్లేదు. ఈ జర్నీ ఏమన్నా ఎక్కడికన్నా వెళ్తే ఈ నెక్ పెయిన్, హెడ్ ఎక్కువ అస్సలు చెప్పకనక్కర్లేదు. ఇక అది ఇదంతా కూడా ఈ మెడనరాలన్నీ వాసిపోయి ఈ రైట్ హ్యాండ్ ఫుల్గా పెయిన్ రావడము, తిప్పినట్టు చక్కర రావడము, బాడీ అంతా షివరింగ్ వైబ్రేషన్ అవ్వడము, అలా కొంచెం ఎక్కువ అయిపోయింది హెల్త్ ఇష్యూ. పైగా ఈ కాలు మడమ ఈ పెయిన్ ఒకటి, అసలు నడవడానికి మెట్లు ఎక్కడము దిగడము ఇదంతా కూడా అసలు మామూలుగా కాదు. మ్యాక్సిమం నేను ఎక్కువ మెడిసిన్స్ అస్సలు వాడను. నాకు ఏ పెయిన్ అయినా కానీ ఎక్కువ చాలా వరకు వాడను. హెడేక్ అయితే జండు బాము మామూలుగా అది వాడుకుంటాను. ఇంకా దానికి మించి పెద్దగా నేను ఇంకా డైక్లోఫిన్ నెక్కుకైతే అలా వాడతాను తప్పితే ట్యాబ్లెట్స్ అస్సలు నాకు అస్సలు నచ్చదు ట్యాబ్లెట్స్. నా డెలివరీ అప్పుడే నేను ట్యాబ్లెట్స్ యూజ్ చేయలేదంటే ఒకసారి మీరే అర్థం చేసుకోండి. ఇంకా ఫీవర్ ఏదైనా వచ్చినప్పుడు ఏదో ఒకటి 1 or 2 1-2 పూటలు తప్పితే ఇంకా పెద్దగా అసలు నేను మెడిసినే వాడను. నాకు అస్సలు మెడిసిన్ అంటేనే నచ్చదు. అట్లాంటిది ఇప్పుడు ఎన్ని మెడిసిన్స్ మార్చాను నేను. ఫస్ట్ వచ్చేసి వేములవాడ, హైదరాబాద్, కామారెడ్డి, ఇప్పుడు ఇన్ని మెడిసిన్స్ అన్నీ చేంజ్ చేశానన్నమాట. చూద్దాం ఇది కూడా యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి. ఫైనల్గా ఇంతకీ రిపోర్ట్స్లో ఏముంది ఏంటిది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. Thank you so much. Support చేసిన మీ అందరికీ thank you so much. చాలామంది కేరింగ్గా అక్క ఏమైంది మంచి డాక్టర్ని చూపించుకోండి అని చెప్పేసి అంటున్నారు. Thank you so much. మీరందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా నన్ను అర్థం చేసుకొని మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా చేసుకున్నందుకు thank you, thank you, thank you so much.
సో ఓవరాల్గా ఇది నేను చూపించుకుంది అయితే ఫస్ట్ హాస్పిటల్. Reports అన్నీ చూపిస్తాను నేను వన్ బై వన్. నేను ఫస్ట్ వచ్చేసి కొంచెం ఫస్ట్ అయితే బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను. బ్లడ్ టెస్ట్ కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఇవి నేను ఓవరాల్గా అన్ని టెస్టులు చేయించుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది విటమిన్ డి అయితే సో ఇంత 20% ఏమో ఉంది. యావరేజ్గా అయితే 30 to 100 ఉండాలంట. మనకు కొంచెం విటమిన్ డి అయితే కొంచెం తగ్గిపోయింది. సో అందుకని చెప్పేసి విటమిన్ డి చాలా అవసరం, లేడీస్కైనా జెంట్స్కైనా ఎవరికైనా చాలా చాలా అవసరం. ఇది ఎంత తగ్గితే మనకు అంత హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయంట. అందుకంటే ఈ మధ్య మనం ఎండకి బయటికి వెళ్ళట్లేదు కాబట్టి ఇంట్లోనే ఉండి పని చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇది సో ఓవరాల్గా ఇది కొంచెం తక్కువ ఉంది. మేబీ దీనివల్ల కూడా బాడీ పెయిన్స్ ఆ ఎఫెక్ట్ అంత అవుతుందంట. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఈస్ట్రోడైల్, ఇది కూడా ఇవన్నీ అవసరం లేదంట. కానీ నేను ఇంకా ఎంతకన్నా డౌట్ క్లియర్ అన్నీ ఉండాలని చెప్పేసి ఇది చేయించుకున్నాను అన్నమాట. ఇంకా ఇది కూడా 29% అలా ఉంది, పర్లేదు. ఇదైతే ఇష్యూ లేదు, కానీ ఇదైతే కొంచెం ఇష్యూ ఉంది. అండ్ ఇంకా దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా హార్మోన్ టెస్ట్ అన్నమాట. ఇది కూడా ఓకే, పెద్దగా ఏం లేదు. ఇంకా దాని తర్వాత ఇది కూడా హార్మోన్స్లో అన్నీ ఉంటాయి కదా, లెజిస్లేసింగ్ హార్మోన్స్, స్టిమ్యులేషన్ హార్మోన్స్ ఇవన్నీ కూడాను. బట్ ఇది కూడా ఓకే, యావరేజ్గా ఉంది. సో కొంచెం అటు ఇటుగా అన్నీ అలా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ అవి. అండ్ చాలామంది అక్క విటమిన్ B12 test చేయించుకోమన్నారు కదా, విటమిన్ B12 కూడా చేయించుకున్నాను నేను. ఇది వచ్చేసి మనకు అప్రాక్సిమేట్లీ 182, ఇది 900, 914 మధ్యలో ఉండాలి. సో నాకైతే ఇది 534 ఉంది, పర్లేదు బాగానే ఉంది ఇది కూడాను. విటమిన్ B12 కూడా కొంచెం అది డౌట్ ఉండింది, ఇంకా అందుకనే అది కూడా టెస్ట్ చేయించుకున్నాను. ఇంకా దాని తర్వాత థైరాయిడ్ టెస్ట్ చేయించుకున్నాను నేను. థైరాయిడ్ టెస్ట్ నాకు చాలాసార్లు ఉందని డౌట్ వచ్చింది, కానీ కనీసం ఒక 10 సార్లు చేయించుకున్నాను కావచ్చు. ఎప్పుడూ నెగిటివ్ అని వస్తుంది, కాకపోతే గొంతు దగ్గర కొంచెం ఉబ్బుగా కనిపిస్తే నాకు డౌట్ వస్తుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇది థైరాయిడ్ కూడా టెస్ట్ చేయించుకున్నాను. థైరాయిడ్ కూడా నార్మల్ ఉంది, థైరాయిడ్ ఏం లేదు. అండ్ ఇది వచ్చేసి ఇంకా బ్లడ్ టెస్ట్, మనకు కొంచెం ఇది తక్కువ ఉంది. బ్లడ్ టెస్ట్ కొంచెం కాదు, బాగానే తక్కువ ఉంది. హిమోగ్లోబిన్ 9.3 ఉంది చూడండి ఇక్కడ. యావరేజ్గా అయితే ఫీమేల్కి అయితే 11 to 16 ఉండాలి, మేల్కి అయితే 13 నుంచి 18 గ్రామ్స్ ఉండాలి కదా. మనకి ఇదిగో 9.3 ఉంది, ఇది కొంచెం తక్కువ ఉంది. సో దీనికోసం కేర్ తీసుకోవాలి. మేబీ తల తిరగడము, తిప్పడము, బాడీ షూరింగ్ ఇదంతా అవుతూ ఉంది, ఇంకా దానివల్లనే కావచ్చు. ఇంకా ఇందులో కూడా ఇదిగోండి అన్నీ.
పర్లేదు, అటో ఇటో కొంచెం అయితే కొంచెం బ్లడ్లో కూడా మనకు ఇన్ఫెక్షన్ ఉందని చెప్పేసి అన్నారు. బ్లడ్ ఇన్ఫెక్షన్ ఒకటి, అండ్ ఇంకా యూరిక్ యాసిడ్ టెస్ట్ కూడా చేయించుకున్నాను నేను. సో ఇది సిరాలజీ, ఇది కూడా కొంచెం అలాగా. ఇది బ్లడ్ షుగర్ టెస్ట్, ఇది చేసి ఫాస్టింగ్ ముందు 74 ఉంది. So after fast food lunch తర్వాత 144 ఉంది. ఇది కూడా మనం స్వీట్నెస్ తగ్గించాలి. యావరేజ్గా తిన్న తర్వాత ఎవరికైనా వస్తుంది, బట్ కంట్రోల్ చేయాలి ఇంకా. ఇది మన ఓవరాల్గా టెస్ట్ వచ్చేసి చేసి కొంచెం బ్లడ్ ఇన్ఫెక్షను ఇంకా యూరిన్ ఇన్ఫెక్షన్ ఇవి రెండు కూడా కొంచెంగా ఉన్నాయి. దీనికి దగ్గర కొంచెం వాటరు, ఫుడ్ ఇవన్నీ తీసుకుంటే సెట్ అవుతుంది మేబీ. ఇదన్నమాట. హిమోగ్లోబిన్ ఇది ఒకటి కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది. ఇంకా ఓవరాల్గా ఇది ఇందులో ఒకటైతే ఇది యూరిక్ యాసిడ్ టెస్ట్ ఓవరాల్గా కొంచెం యూరిన్ ఇన్ఫెక్షన్ అయితే కొద్దిగా అంత ఉంది ఇది. ఇంకొకటి మనకి ఇందులో ఒకటి బ్లడ్లో ఒకటి అది కూడా కొంచెం ఎక్కువ ఉంది ఇక్కడ. ఇది మర్చిపోయాను ఇందాక చెప్పడము. ప్రొజెస్టిరాన్ అనేది ఇదైతే వచ్చేసి ఓకే. ఇది వచ్చేసి ప్రొలాక్టిన్ అనేది ఉంటుంది లేడీస్లో, ఇది చాలా సమస్యనే ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇక్కడ చూడరా, ఇది కొంచెం ఎక్కువ ఉందన్నమాట. 330, 3.34 to 2672 అలా ఉండాలి. మనకి ఇది వచ్చేసి 31.5 ఉంది. ఇది ఒక్కటి ఎక్కువ ఉందన్నమాట. దీన్ని కూడా కొంచెం మెడిసిన్స్ అవన్నీ ఇచ్చారు. లేడీస్లో కామన్గా ఉంటుందంట, బట్ ఎనీవేస్ ఓవరాల్గా ఇది మెయిన్. ఎవరికైనా కానీ విటమిన్ డి అనేది మస్ట్ అండి. విటమిన్ డి అనేది జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఎండకు కూర్చోవాలి ఇక రోజు. ఇంకా దీనికి వచ్చేసి నేను ఇది వేములవాడలో చూపించుకుంది. ఇది వచ్చేసి నెక్ది ఆ రోజు ఎక్స్రే చూపించాను కదా, కొంచెం ఇది వచ్చేసి మజిల్స్ ప్రాబ్లం వల్ల మేబీ ఇలా అయింది ఉండొచ్చు అని చెప్పేసి మజిల్స్ దానివల్ల. ఇంకా ఇవాళ చూపించుకుంది వచ్చేసి ఒక ఇంజెక్షను, ఇది కామారెడ్డిలో ఇవన్నీ reports చూపిస్తే ఈ మెడిసిన్స్ ఇచ్చారన్నమాట. కాల్షియం ఒకటి, ఇంకోటి విటమిన్ డి ట్యాబ్లెట్ ఒకటి, ఒక ఇంజెక్షన్ ఒకటి ఫుల్ నెక్ పెయిన్ ఉందంటే ఒక ఇంజెక్షన్ అయితే ఇచ్చేసారు. ఓవరాల్గా ఇవి ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. నేను జస్ట్ 15 డేస్కి తెచ్చుకున్నాను, దాని తర్వాత చూడాలి. ఇది మనకున్న హెల్త్ ఇష్యూ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది. మనం మెడిసిన్స్ ఎంత కాదనుకుంటామో అంత ఎక్కువ అయిపోతుంది అన్నమాట. ఇంకా బీపీ అంటూ ఏం పెద్దగా లేదు, 110/70 ఉంది. ఇది పల్సు అంతా చూసారు కదా. ఓవరాల్గా విటమిన్ డి ఒకటి కొంచెం తగ్గిపోయింది, బ్లడ్ కూడా తగ్గిపోయింది. ఇంకా దానికి తగ్గ ఫుడ్ తీసుకోవాలి మనము. నేను ఇట్లా పెయిన్స్ ఉన్నప్పటి నుంచి చికెన్ కూడా తినడం మానేశాను. చికెన్ కూడా అసలు తినాలనుకోవట్లేదు ఇక చికెన్ మొత్తానికి. ఏదైనా కానీ పాలు, గుడ్లు, ఆకుకూరలు, సో ఇలాంటి కొంచెం ఇలాంటి ఫుడ్ తీసుకోవాలని డిసైడ్ అయిపోయాను ఇంకా. ఎందుకంటే నా ఒక్కదాని మీద ఇంతమంది ప్రాణాలు ఆధారపడి ఉన్నాయి కాబట్టి మనకి ఎంత బాగాలేకున్నా మన పనులు మనం చేసుకోక తప్పదు. కాబట్టి మనం లేడీస్ స్ట్రాంగ్గా ఉంటేనే ఇల్లు స్ట్రాంగ్, ఇంట్లో వాళ్ళు వాతావరణం స్ట్రాంగ్ ఉంటుంది, ఇంట్లో వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు అని చెప్పేసి డిసైడ్ అయ్యి ఫుడ్ మెయిన్ ఫుడ్ మంచిగా టైం టు టైం తినాలి. మనకేంటంటే మార్నింగ్ ఇంట్లో వర్క్ అంతా అయిపోయే వరకు అసలు ఫుడ్ తీసుకోము. 12, 12:30 వరకు అసలు నేను ఏది తినను. ఏంటంటే మార్నింగ్ టైంలో ఒక టీ తాగుతాను అంతే. దాని తర్వాత 12 కానీ 12:30 వరకు అసలు ఏది తినను అన్నమాట. అది డైరెక్ట్ లంచే ఉంటుంది. మేబీ అలాంటి వాళ్ళు దానివల్ల కూడా బ్లడ్ తగ్గిపోయింది, నీరసం ఎక్కువ, ఇంట్లో పని స్ట్రెస్ ఇవంతా కూడా ఎక్కువ అయిపోయింది. ఇంకా అదే మెయిన్ రీజను. ఇంకా అందుకని ఫుడ్ దగ్గర కొంచెం టైం టేబుల్ చేంజ్ చేయాలి. అది మనం ఎంత చేసినా మనకు చేసే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మనం స్ట్రాంగ్ ఉండాలని చెప్పేసి అది చూద్దాం. ఇదైతే మాత్రం విపరీతమైన నొప్పి, అస్సలు నెక్కు వేరేది ఏదైనా అడ్జస్ట్ అయితే కానీ అసలు నైట్ నిద్ర సరిగ్గా ఉండట్లేదు. మెత్త వేసుకుంటే నిద్ర రాదు, మెత్త తీసేసిన నిద్ర రాదు, అసలు ఎట్లా పడుకోవాలో అర్థమవుతలేదు. అది మొత్తానికి ఓవరాల్గా ఈ జాయింట్స్ అన్నీ పెయిన్, ఈ నెక్ పెయిన్, ఈ లెగ్ పెయిన్, టార్చర్ అసలు ఇలా అయిపోతుంది. చూద్దాం ఈ మెడిసిన్స్, కాల్షియం మెడిసిన్స్ ఇవన్నీ కూడా వాడదాం. ఒక 1 వీక్ కంటిన్యూగా వాడితే చూడాలి. డాక్టర్ ఒక్కటే అన్నాడు ఏమేమి తినాలని చెప్పేసి అవన్నీ చెప్పారు. ఈ ఇప్పుడు సెటిల్లో 30+ వచ్చినాక ఇదంతా కామన్ అమ్మా అని చెప్పేసి కాల్షియం తగ్గిపోవడము, బోన్స్, విటమిన్స్ ప్రాబ్లమ్స్, ఇలా అంత ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కొంచెం ఇలా ఈ టైం టేబుల్ ఫాలో అవ్వండి అని చెప్పేసి కొన్ని మెడిసిన్స్ అయితే ఇచ్చారు. చూద్దాం ఇవి వాడిన తర్వాత ఎలా ఉంటుందో. ఇది ఓవరాల్గా thank you so much మీ అందరికీ పేరు పేరున thank you so much. Me family member లాగా నన్ను ట్రీట్ చేసి ఎప్పటికప్పుడు మా బాగోగులు అడిగి తెలుసుకున్న మీ అందరికీ thank you, thank you so much.
సో ఇది వాటి వీడియో. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి ladies, especially ladies. Vitamin D correct ఉండేటట్టు చూసుకోండి. నాకేంటంటే ఎండ రాదు, ఎండ కూర్చుందామని ఎక్కడికి పైకి వెళ్ళాలి, ఇంకా ఇంట్లో పనులతో కుదరదు. సో అది ఫుడ్ మంచిగా టైం టు టైం తీసుకోండి. మీ హెల్త్ జాగ్రత్త. మీ హెల్త్తో పాటు మీ ఫ్యామిలీ హెల్త్ పై మీ పైన డిపెండ్ అయి ఉందని చెప్పేసి ఒక్కటి తెలుసుకోండి. ఇంకా అలాగా. సో నాదైతే సిచ్యువేషన్ ఇది. సో మీరందరూ కూడా బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాతో పాటు మీ హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకోండి. సో ఇది. Thank you so much మీ అందరికీ.